Hi friends, welcome to Ramu traveller. Present వచ్చేసి మనం గండికోటలో ఉన్న మసీద్ దగ్గర అవుతున్నాం, Jumma Masjid దగ్గర. ఈ వ్యూ ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే చూద్దాం. పదండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం కడప డిస్టిక్లో ఉన్న Gandikota దగ్గర అయితే ఉన్నాము. మనం ఈ గండికోటలో చూడవలసిన చారిత్రక కట్టడాలు అయితే చాలా ఉన్నాయి. మనం ఈరోజు ఈ వీడియోలో గండికోటలో ఉన్న జుమ్మా మసీదుని అయితే చూద్దాము. ఈ మసీద్ అయితే మనకు హైదరాబాద్లో చార్మినార్ ఎలా ఉంటుందో మనకు సేమ్ అలానే ఉంటుంది ఈ Jumma Masjid. మనం ఈరోజు ఈ వీడియోలో జుమ్మా మసీద్ని చూద్దాం, అలానే ఆ మసీద్ చరిత్రను తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మనం ఈ గండికోటలో చూడవలసిన ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి. ఒకటవది చార్మినార్, రెండవది రాజుల కాలం నాటి జైలు, మూడవది కత్తుల కోనేరు, నాలుగవది Jumma Masjid, ఐదవది ధాన్యాగారం, ఆరవది రంగనాయకుల స్వామి టెంపుల్, ఏడవది సాహస మూవీలో చూపించిన టెంపుల్, ఎనిమిదవది గండి లోయలు. ఈ వీడియోలు మొత్తము మా ఛానల్లో అయితే ఉన్నాయి. ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, Jumma Masjid, ధాన్యాగారము, రంగనాయకుల స్వామి టెంపుల్, పెన్నా లోయలు, వీటన్నిటిని మనం ఇక్కడైతే చూడవచ్చు. మనం ఫస్ట్గా జుమ్మా మసీద్ని అయితే చూద్దాం పదండి. మనకు ఈ Jumma Masjid అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ముందు భాగంలోనే 34 గదులను అయితే నిర్మించారు. మనకు లోపలికి వెళ్ళాక ఇంకా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వ్యూ అయితే. ఈ డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా నిర్మించారు 400 సంవత్సరాల క్రితమే. ఇప్పటికీ చెక్కు చెదరకుండా అయితే ఉంది ఈ డిజైను. ఫ్రెండ్స్, మనం ఈ మసీదుని చూస్తుంటే చార్మినార్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. మనం ఇలాంటివైతే మనకు మన India లో తాజ్మహల్, చార్మినార్ ఎలా ఉంటుందో సేమ్ మనకు ఈ మసీదు కూడా అలానే నిర్మించారు. చూస్తున్నారు కదా, మనకు చార్మినార్ ఎలా డిజైన్ ఉంటుందో సేమ్ అలానే ఉంది ఈ Jumma Masjid. మనం చార్మినార్ని చూసుకున్నట్లయితే 4 మినార్లు అయితే ఉంటాయి, కానీ ఇక్కడ 2 మినార్లు మాత్రమే ఉన్నాయి.
చూస్తున్నారు కదా, ఇది మొత్తము ఇస్లామిక్ డెక్కన్ స్టైల్లో నిర్మించారనమాట ఈ డిజైన్ మొత్తము. మనకు ఈ డిజైన్ అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా ఎక్సలెంట్గా ఉంది ఈ మసీదు. మనం పైకి వెళ్ళి చూద్దాం పదండి ఎలా ఉంటుందో. ఈ జుమ్మా మసీదును చుట్టూ 64 గదులతో మధ్యలో ఈ మసీదును చాలా ఎక్సలెంట్గా నిర్మించారు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పైకి వచ్చాక స్టార్టింగ్లోనే మనకు వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది. ఈ Gandikota చారిత్రక కట్టడాల్లో ఇది ఒక అద్భుతమైన కట్టడం. మనకి ఇక్కడ మొదటగా 400 సంవత్సరాల క్రితము రాజుల కాలంలో ఒక శివుని టెంపుల్ ఉండేదంట. ఆ శివుని టెంపుల్ మిర్జుమ్లా నవాబుల కాలంలో ధ్వంసం చేసి ఈ మసీదునైతే నిర్మించుకున్నారంట. మనకిప్పుడు ప్రెజెంట్గా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఈ ప్రాంతాలను మొత్తము. చూస్తున్నారు కదా, ఈ మసీదు యొక్క డిజైన్ ఎలా ఉందో చూడండి. పై టాప్కి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే. మనకు ఇక్కడ బయట వేడి ఎంత ఎక్కువగా ఉన్నా లోపలికి వచ్చాక చాలా కూల్గా ఉంది వెదర్ అయితే. చూస్తున్నారు కదా, మనకు చుట్టూ 64 గదులతో మధ్యలో కాంపౌండ్లో అయితే మనకు ఈ మసీదునైతే నిర్మించారు. చూస్తున్నారు కదా ఎలా ఉందో, మనకు సేమ్ హైదరాబాద్లో ఎలా ఉందో చార్మినార్ మనకు సేమ్ అలానే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ మసీదు యొక్క వెనుక భాగము. చూస్తున్నారు కదా ఎలా ఉందో, మనకు ఎప్పుడో 400 సంవత్సరాల క్రితం వేసిన రంగు ఇప్పటికీ అక్కడక్కడ కనిపిస్తుంది మనకు. ఇక్కడ వర్షాల కారణంతో మనకు బయటి భాగంలో మొత్తము పోయింది కలర్ అయితే. చూస్తున్నారు కదా, చుట్టూ 64 గదులలో మనకు ఒక చోట అయితే బావి అయితే ఉంది. ఆ బావిని చూద్దాం పదండి. మనం ఇక్కడ బావి చూసుకున్నట్లయితే చుట్టూ మనకు గ్రిల్లునైతే నిర్మించారు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఈ మసీదుకు వచ్చిన ముస్లింలు ఇక్కడ నమాజ్ చేసేటప్పుడు ముందుగా ఈ బావి దగ్గర కాలు చేతులు కడుక్కొని ఆ మసీదులో నమాజ్ చేసుకునే వారంట అప్పట్లో. ఇప్పుడైతే మొత్తము ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు గ్రిల్లునైతే నిర్మించారు ఇక్కడ ఆ బావిలోకి ఎవరు వెళ్లకుండా.
చూస్తున్నారు కదా ఎలా ఉందో ఈ మసీద్ అనమాట. ఇది మొత్తము చుట్టూ 64 గదులు అయితే ఉన్నాయి కదా. ఇక్కడ మనం ఫస్ట్గా ఒక గదిలోకి అయితే వెళ్తున్నాం. మొత్తము గబ్బిలాల స్మెల్ అయితే వచ్చేస్తుంది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈ మసీదుని అయితే చూసాం కదా. మనకి ఇక్కడ పక్కనే ఉన్న పెన్నా లోయల దగ్గరికి అయితే వెళ్దాం పదండి. మనకు ఈ పెన్నా లోయలని గండి లోయలు అని కూడా పిలుస్తారు. ఇక్కడ మొదటగా ఎర్రమల కొండలు మాత్రమే ఉండేవి. ఆ ఎర్రమల కొండలలో ఈ పెన్నా రివరు ప్రవహిస్తూ ఈ లోయలు అనేటివి ఏర్పడ్డాయి. మనకు ఈ పెన్నా రివరు ఈ ఎర్రమల కొండలను చీల్చుకుంటూ 6 కిలోమీటర్ల పొడవున ఈ నది అనేది ప్రవహిస్తూ ఉంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో ఈ గండి ప్రవాహం అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.